Hi friends, welcome to my channel. ఈరోజు వంకాయ కొత్తిమీర కారంను ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ కలర్ వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కలను ఇలా పొడుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీ కారానికి సరిపడినంత పచ్చిమిర్చి, ఒక 2 గుప్పిట్ల కొత్తిమీర, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మెత్తడి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఈ వంకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ వంకాయ ముక్కలను ఆయిల్లోనే కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఇలా అడుగు పట్టకుండా కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మరోసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి కారంను వేసుకోండి. ఇప్పుడు ఇది వంకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు బాగా మగ్గించండి. చూడండి, ఇందులోకి వెళ్ళి ఆయిల్ రిలీజ్ అయింది. వంకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కొత్తిమీర కారము రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.